Shiva నందన్తో కలిసి స్టీఫెన్ దగ్గరికి వచ్చాడు. తన పవర్ చూపించి కాళ్లపై పడేలా చేస్తాడు శివ. సురేందర్ని తన ఇల్లీగల్ వర్క్స్కి, నందన్ని బిజినెస్ వర్క్స్కి, అలాగే స్టీఫెన్ని నందన్ కింద వర్క్ చేయడానికి అలాట్ చేస్తాడు శివ. ఇక స్టీఫెన్తో రాహుల్ని పిలిపించి రాహుల్ సంగతి చూడమని తన అసిస్టెంట్స్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళాలి అనుకుంటాడు శివ. ఏంటి, నేను నీకు కోటి రూపాయలు ఇవ్వాలా అని అడిగాడు రాహుల్. అసలు స్టీఫెన్ తనతో ఎందుకలా ప్రవర్తిస్తున్నాడో రాహుల్కి అర్థం కాలేదు. రాహుల్, నీకేమైనా మెమొరీ లాస్ ఉందా? నువ్వు నాకు వన్ క్రోర్ బాకీ ఉన్నావు. ఈరోజు తీసుకొస్తానని మాటిచ్చావు. ఆ డబ్బెక్కడా అని అన్నాడు స్టీఫెన్. హే స్టీఫెన్, నేను నీకు ఒక వర్క్ ఇచ్చాను. అది కంప్లీట్ అయ్యాక కదా మిగిలిన అమౌంట్ ఇస్తానని చెప్పింది అంటూ ఆశ్చర్యంగా అన్న రాహుల్, నువ్వు నేను రాగానే నన్ను కొట్టా, అలాంటిది ఇక నీకు డబ్బులు ఎలా ఇస్తాను? ఇప్పటికే నేను నీకు వన్ క్రోర్ ఇచ్చాను. ఇంకా పని పూర్తవ్వకముందే నన్ను డబ్బులెలా అడుగుతున్నావు అని కోపంగా అడిగాడు రాహుల్. నేను ఉదయమే స్టీఫెన్కి డబ్బులివ్వమని తన మనిషిని పంపించాను. ఆ డబ్బుకి అతను సాటిస్ఫై అవ్వలేదా? అయినా నేను చెప్పిన పని చేయకపోవడమే కాక నాలాంటి రిచ్ స్పాన్సర్స్ని కొట్టడానికి ఎంత ధైర్యం చేశాడు అని అనుకున్నాడు రాహుల్. అంటే ఏంటి, నువ్వు నాకు డబ్బులిచ్చే పని లేదంటావా? ఆ మాటని నువ్వు ఈ ఎంటర్టైన్మెంట్ సెంటర్ నుంచి వెళ్ళగలననుకుంటున్నావా అని అన్న స్టీఫెన్ రాహుల్ని మళ్ళీ రెండుసార్లు మొహం వాచేలా కొట్టాడు. నీకెంత ధైర్యం, నన్నే కొడుతున్నావు? నీకిక మేధా ఫ్యామిలీ సపోర్ట్ అవసరం లేదా అని అకస్మాత్తుగా లేచి కోపంగా అన్నాడు రాహుల్. అతనికి ఇప్పటికీ అర్థం కావట్లేదు స్టీఫెన్ తలపై ఎలా కొట్టాడో. ఇద్దరూ కలిసి డ్రింక్ చేసినప్పుడు నందన్ వెనుకున్న వ్యక్తెవరు, అతని సంపదేంటో అన్నీ కనుక్కొని చెప్తానని మాటిచ్చిన స్టీఫెనేనా నాతో ఇలా బిహేవ్ చేస్తుంది అని అనుకుంటున్నాడు రాహుల్. అతనలా ఆలోచనలో ఉండగా స్టీఫెన్ రాహుల్ని తన్నాడు. అతనికెంత ధైర్యం, మనకిస్తానన్న డబ్బే ఇవ్వకుండా మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, అతన్ని కొట్టి చంపేయాలి అని స్టీఫెన్ సెక్యూరిటీ అరుస్తుంది. స్టీఫెన్ అతన్ని బాగా కొట్టాడు. రాహుల్ మొహం పూర్తిగా ఉబ్బిపోయి రక్తం కారుతుంది. అతను the great Mehta ఫ్యామిలీకి వారసుడు. అలాంటిది ఈరోజు ఇలాంటి సెకండ్ గ్రేడ్ వ్యక్తుల మధ్య అవమానాల పాలవ్వాల్సి వచ్చింది. ఇంత అవమానం జరిగాక కూడా అతని ఫ్యూచర్లో బతికి ఉండగలడా? ఈ స్టీఫెన్ ఏం చేస్తున్నాడో వీడికి అర్థమవుతోందా అని అనుకుంటూ హే స్టీఫెన్, ఏంటి ఏం చేస్తున్నావు? నా హస్బెండ్ని కొట్టడానికి నీకెంత ధైర్యం? తప్పు చేస్తున్నావు అని కోపంగా అరిచింది కృతి. వాళ్ళకి వాళ్ళు చాలా పవర్ఫుల్ అనుకుంటారు. వాళ్ళ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ రాలేదు. అందుకే కృతి షాక్ నుంచి తేరుకోవడానికి సమయం పట్టింది. షటప్ your mouth అని కృతిని ఉద్దేశించి అరిచాడు స్టీఫెన్. కృతికి శివ అంటే అస్సలు పడదని, అతన్ని నాశనం చేయాలని, అతనిని ఎన్నోసార్లు ఎగతాళి చేసిందని విన్నాడు స్టీఫెన్. ఇప్పుడు శివ మెప్పు పొందడానికి తను ఆమెతో ఎలా వ్యవహరించాలా అని ఆలోచిస్తున్నాడు. శివని ఒక ట్రాష్ అల్లుడుగా మొత్తం రాష్ట్రానికి తెలిసేలా చేసింది కృతి జై. ఇది హైదరాబాద్ సిటీ మొత్తానికి తెలిసిన నిజం. How dare you! నీకెంత ధైర్యం నన్ను తిట్టడానికి? కొవ్వు పట్టిన పందిలా ఉన్నావు, నన్నే తిడతావా? నా ఫ్యామిలీ నిన్ను చంపేస్తుంది అని అక్కడ జరిగేదేంటో అర్థం కాకపోయినా స్టీఫెన్ ముందు చేయి పెట్టి అరుస్తుంది కృతి. స్టీఫెన్కి కోపంతో మొహం ఎర్రబడింది. అతన్ని ఎవరైనా అలా తిడితే అతనికి అసహ్యంగా అనిపిస్తుంది. ఇక ఒక్క క్షణం కూడా ఆగకుండా స్టీఫెన్ కృతి చంపపై రెండుసార్లు కొట్టాడు. ఆమె దెబ్బలకి తట్టుకోలేక నేల కరిచింది. అతను కొట్టిన దెబ్బకి ఆమెకు మొహం కాలిపోతున్న ఫీలింగ్ అనిపించింది. వెంటనే ఆమె చేయి తన చెంపపై చేరింది. తెల్లగా ఉండే కృతి చెంప మీద అతని చేతి ముద్రలు ఎర్రగా మిగిలిపోయాయి. ఓ అనామకుడు తన చెంపపై కొట్టే సాహసం చేశాడా అని ఆమె షాక్తో అలానే స్టీఫెన్ని చూస్తూ ఉంది. నువ్వాడదానివి కాబట్టి నిన్ను కొట్టననుకున్నావా <laughs> అని నవ్వుతూ అన్నాడు స్టీఫెన్. You idiot! నన్ను కొట్టడానికి నీకెంత ధైర్యం అని కోపంతో ఎర్రబడిన కళ్లను ఇంకా పెద్దవి చేసి కింద నుంచి లేస్తూ అతనితో పోరాడాలనుకుంది కృతి. కాని స్టీఫెన్ పక్కనున్న సెక్యూరిటీ ఆమెని వెనక్కి నెట్టేశారు. ఆమె కింద పడిపోయి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ రాహుల్ చేయి పట్టుకొని, రాహుల్, అర్జెంటుగా ఎవరినైనా పిలు, ఈ స్టీఫెన్ మనల్ని చంపేసేలా ఉన్నాడు అని అరుస్తుంది కృతి. రాహుల్ వెంటనే తన మొబైల్ తీసి తన సెక్యూరిటీకి కాల్ చేయాలనుకున్నాడు. కాని స్టీఫెన్ ఆ అవకాశం ఇవ్వలేదు. వెంటనే వచ్చి రాహుల్ చేతిలోని ఫోన్ తీసి నేలకేసి కొట్టి కాలితో ఆ ఫోన్ని నలిపేశాడు. నా ప్లేస్లో నా ముందుండి నా మీదకు మనుషుల్ని పంపించడానికి కాల్ చేస్తున్నావా? నీకింకా అర్థం కావట్లేదా? నేను నిన్ను చంపేస్తాను అని స్టీఫెన్ కూల్గా అంటూ అతన్ని మళ్ళీ మళ్ళీ కొట్టాడు. రాహుల్ భయం నిండిన కళ్లతో తన చేతుల్ని స్టీఫెన్ కొట్టే దెబ్బలు తగలకుండా అడ్డు పెట్టుకున్నాడు. అతనికి స్టీఫెన్ కన్నా స్టీఫెన్ పక్కనున్న బాడీగార్డ్స్ని చూస్తుంటే ఇంకా భయంగా ఉంది. ఇది అతని ప్లేస్. తన ప్లేస్లో ఇలాంటి ఇష్యూస్ చేయడం స్టీఫెన్కి నార్మల్ ఇష్యూ. భయపడుతున్న రాహుల్ని చూసి, వాడొక బలిసిన పంది, వాణ్ణి చూసి ఎందుకు భయపడుతున్నావు? మన ఫ్యామిలీలో ఉన్న సెక్యూరిటీని పిలు, వాళ్లే వచ్చి వాణ్ణి చంపేస్తారు అని అరిచింది కృతి. ఏయ్ నోర్మయ్, ఎందుకలా దయ్యంలా అరుస్తున్నావు అని కృతి జుట్టు పట్టుకుని రెండు చెంపలపై వాయించాడు స్టీఫెన్. అతను చేసిన దానికి కృతికి బాడీ షివరింగ్ వచ్చింది. వెంటనే తను రాహుల్ హార్ట్లో తల దాచుకుంది. తల ఎత్తి ఎవ్వర్నీ చూసే ధైర్యం చేయలేదు. నీ ముందే నీ భార్యను కొట్టాను, ఆయన నువ్వేం చేయలేకపోతున్నావు అని హేళనగా రాహుల్ని చూస్తూ అన్నాడు స్టీఫెన్. రాహుల్ కోపంతో ఊగిపోతున్నాడు. పరిస్థితి ఎలా తన చేయి దాటిపోయిందో అతనికి అర్థం కాలేదు. ఈరోజు హ్యాపీగా ఇక్కడ ఎంజాయ్ చేద్దామని వచ్చాడు. కాని ఇంత అవమానం కలుగుతుందని రాహుల్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేధా ఫ్యామిలీకి చెందిన రాహుల్ అంటే చాలా పెద్ద పేరుంది. కాని అతను తన భార్యని వేరొక వ్యక్తి కొడుతున్నా కూడా ఎదిరించలేకపోతున్నాడు. అసలు అతను నిజంగా మగాడేనా అని చుట్టూ ఉన్న వాళ్ళు హేళనగా అంటూ షో చూసినట్లు చూస్తున్నారు. అది భరించలేక రాహుల్, కృతి ఒకరిలో ఒకరు పొదువుకొని తలలు దించుకొని సిగ్గుపడ్డారు. ఇక్కడున్న అందరికీ చెప్తున్నాను వినండి. ఈ రాహుల్ మేధా ఫ్యామిలీకి చెందిన వ్యక్తి. ఇతను నా దగ్గరకొచ్చి తింటూ తాగుతూ ఇక్కడే పరాయి స్త్రీలతో గడిపేవాడు. అతను ఎంజాయ్ చేయడమే కాక తన ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఎంజాయ్ చేసేవాడు. అతనికి బోలెడు ఆస్తుంది. అయినా సరే ఇక్కడ ఇంత ఎంజాయ్ చేస్తూ ఒక్క పైసా కూడా ఇవ్వట్లేదు. My dear friends, మీరే చెప్పండి, నేను అతని కోసం ఎంతకని ఖర్చు పెట్టను? ఇక వాళ్ళ అరాచకాలు తట్టుకోలేకనే నేను అతన్ని ఇలా కొట్టాను. అతన్ని ముందు బెదిరించాను. కాని అతను తన ఫ్యామిలీ నేమ్ ఉపయోగించి నన్నింకా బెదిరించాడు. చాలా సంవత్సరాల నుంచి అతనిపై నేను దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టాను. అతను తన ఫ్యామిలీ పేరు చెప్పుకొని అన్ని చోట్ల తిని తాగుతూ అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు అని బాధ అసహ్యం కలిసిన ఫేస్ పెట్టి చెప్పాడు స్టీఫెన్. అది విని చుట్టూ ఉన్న గెస్ట్లందరూ, ఈ మేధా ఫ్యామిలీ మరి ఇంత నీచమైనదా? ఇతనింత వేస్ట్ ఫెలోనా? ఇలాంటి వ్యక్తిని స్టీఫెన్ కొట్టాలనుకోవడంలో తప్పులేదు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.